ఇరవై ఐదు వేల ఖాళీలుంటే ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టుల భర్తీకు డీఎస్సీ నిర్వహించనుండటం దారుణం. NSUI జిల్లా నాయకులు మంజునాథ్. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు సమీపిస్తున్న వేళ నిరుద్యోగులను మభ్యపెట్టడానికి కేవలం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టుల భర్తీకు మాత్రమే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని నిర్ణయించడం దారుణమని NSUI జిల్లా నాయకులు మంజునాథ్ వాపోయారు. ఈ సందర్భంగా సోమవారం రాప్తాడు మండలంలో ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన ఐదు సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుల భర్తీని పట్టించుకోకుండా ఇప్పుడు రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఎన్నికల ముందు హడావిడి చేస్తున్నారని అన్నారు. అబద్ధాలు, మోసం, వంచనకు బ్రాండ్ అంబాసిడర్ అయిన జగన్ ఎన్నికల ముందు ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయి, మెగా డీఎస్సీ ఇస్తా అన్నారని గుర్తు చేశారు. గిరిజన యువతకు ప్రత్యేక డీఎస్సీ అన్నారని గుర్తు చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల ప్రచారంలో మెగా డీఎస్సీ అంటూ ప్రతి వీధిలోనూ ప్రతి వాడలోనూ ప్రచారం చేశారు. మెగా డీఎస్సీ అంటూ ఇరవై మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగేళ్ళు గడుస్తున్నా కూడా ఏ ఒక్క ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయకుండా నిరుద్యోగులను మోసం చేస్తున్నాడు. ఇరవై మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఖాళీ ఉన్నటువంటి ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో రానున్న ఎలక్షన్లో నిరుద్యోగ విద్యార్థులు నిరుద్యోగులు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విద్యార్థి నిరుద్యోగులను దృష్టిలో ఉంచుకొని మెగా డిఎస్సిని విడుదల చేయాలని కోరుతున్నాం.